స్టార్టింగ్ లో బ్రేకింగ్ చూద్దాము. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం ఉక్కపోత, సాయంత్రానికల్లా నల్లని మేఘాలు అలముకున్నాయి. వేర్వేరు చోట్ల ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. మధురానగర్, టోలీ చౌకీలో ఈదురుగాలుల ధాటికి చెట్లు నేలకూలాయి. పలు కాలనీల్లో మోకాల్లోతు నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. మరో మూడు రోజుల పాటు ఇలాంటి వర్షాలే ఉంటాయంటోంది ఐఎండీ. హైదరాబాద్లో ఈ మధ్యాహ్నం వరకు ఉక్కపోతుంది. ఆ తర్వాత సిటీని నల్లని మేఘాలు కమ్మేశాయి. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. వేర్వేరు ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో కూడిన గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురు గాలుల ధాటికి పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్తు నిలిచిపోయింది. స్క్రీన్లో మీరు రైట్ సైడ్ చూస్తూ ఉన్న visuals at around four four thirty ప్రాంతంలో అప్పటికే చీకటి పడిపోయిందా అన్నట్టుగా మేఘాలు కమ్మేశాయి. ఆ తర్వాత బీభత్సమైన వాన కురిసింది. వాన కురిసిన తర్వాత మళ్ళీ వాతావరణాన్ని కూడా మీరు చూడొచ్చు. Jubilee Hills, Banjara Hills, Hitech City, Madhapur, Gachibowli, Kukatpally, Ameerpet, Khairatabad, Dilsukh Nagar, L B Nagar ఈ ప్రాంతాల్లో వర్షం దంచి కొట్టింది. రోడ్లపై వర్షం నీళ్లు నిలిచిపోవడంతో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ కూడా అయింది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అమీర్పేటలో అయితే అతి భారీ వర్షం కురిసింది. చూస్తూ ఉండగానే మైత్రివనం పరిసర ప్రాంతాల్లో మోకాలి లోతు నీరు చేరిపోయింది. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
పశ్చిమం నైరుతి నుండి వీస్తున్న గాలులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంత ఎండ ఉన్నప్పటికీ సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం చల్లబడి దాదాపు అరగంట సేపు హైదరాబాద్లో ఆగకుండా కురిసిన వర్షానికి దాదాపు రోడ్లన్నీ జలమైపోయాయి. మనం ఇప్పుడు మైత్రివనం ప్రాంతంలో ఉన్న ఒకసారి ఏరియా చూసుకోవచ్చు. రోడ్ల నిండా దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఒకసారి మనం విజువల్లో చూసుకోవచ్చు. దాదాపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రోడ్లు ఎక్కడెక్కడ క్లీన్ చేస్తున్నాయి. మ్యాన్ హోల్స్ నుంచి కూడా నీళ్లు పొంగుతున్న దృశ్యం మనకు కనిపిస్తుంది. మ్యాన్ హోల్స్ కూడా పొంగుతున్నాయి కాబట్టి అక్కడ రక్షణ చర్యలు ఏర్పా ఏర్పాటు చేస్తూ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు ఆఫీసు వదిలే టైం కావడంతో ట్రాఫిక్ కూడా పూర్తిగా స్తంభించిపో స్తంభించిపోయే అవకాశాలు ఉన్నాయి. రోడ్ల మీద పూర్తిగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, వాహనాలకి దాదాపు టైర్ల పూర్తిగా మునిగిపోయే వరకు కూడా నీళ్లు ప్రవహిస్తుండడంతో వాహనదారులు వెళ్ళడానికి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అరగంట సేపు కురిసిన వర్షానికే హైదరాబాద్లోని నగరంలోని రోడ్లు మొత్తం పూర్తిగా మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.
ఇక ఫిల్మ్ నగర్లోని బసవతారక నగర్లో వరద పోటెత్తింది. రోడ్డు పక్కన ఉన్న చిన్నపాటి ఆలయాల్ని ముంచెత్తింది. ఇళ్లల్లోకి నీరు చేరడంతో స్థానికులు అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు.
ఒక్కసారిగా వర్షం కురవడంతో రోడ్లపైకి వరద నీరు వచ్చింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అమీర్పేట, బయోడైవర్సిటీ, శిల్పారామం ప్రాంతాల్లో వరద నీటిని తొలగించేందుకు డిఆర్ఎఫ్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. లేటెస్ట్గా తెలంగాణకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. రానున్న మూడు రోజులు రాష్ట్రంలో వానలు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడే ఛాన్స్ ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే ఛాన్స్ ఉందని ఐఎండీ సూచించింది. మధ్యాహ్నం వరకు మామూలుగా ఉన్న వాతావరణం, పొడిగా ఉన్న వాతావరణం, ఒక్కపో ఒక్కపోతతో ఉన్న వాతావరణం కాస్త ఒక్కసారిగా సాయంత్రం నాలుగు గంటల తర్వాత మారిపోయింది. నల్లని మేఘాలు సిటీనంతా కమ్మేశాయి. వేరువేరు చోట్ల ఉరుముల మెరుపులతో కూడిన గాలి వానతో కూడిన వర్షం పడింది. ఆ ఇంపాక్ట్ స్క్రీన్పై మీరు చూడొచ్చు. అనేక చోట్ల చాలా పెద్ద పెద్ద చెట్లు విరిగిపడ్డాయి. కొన్ని చోట్ల కరెంటు ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా లేదు. మధురానగర్, టోలీ చౌకీ ఈ ప్రాంతాల్లో ఈదురుగాలులు ధాటికి చెట్లు నేల కొరిగిన దృశ్యాల్ని చూస్తున్నాము. ఇక బేగంపేట ఏరియాలో ఈ వర్షం ఇంపాక్ట్ ఎలా ఉందో మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో ఉన్నట్టుండి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మధ్యాహ్నం వరకు ఎండలు దంచి కొడితే తాజాగా ఇప్పుడు సాయంత్రం నుంచి ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా దంచి కొడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. హైదరాబాద్ మొత్తం మీద ఒకసారి పరిస్థితి చూస్తే నాగోల్, అదేవిధంగా ఉప్పల్, మియాపూర్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. దీంతోపాటు కేర్ హాస్పిటల్, పంజాగుట్ట ఈ ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నెట్ అయింది. ప్రస్తుతం మనం పంజాగుట్ట ప్రాంతంలో, మియాపూర్ ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నెట్ అయింది. అయితే ఇక్కడ మనం బేగంపేట ప్రాంతంలోనూ బేగంపేట మెట్రో స్టేషన్ కింద పరిస్థితి ఏ విధంగా ఉందో మన బ్యాక్గ్రౌండ్ గమనిస్తే అర్థమవుతుంది. వాటర్ స్టాగ్నెట్, ఎక్కడికక్కడ వరద నీరు నిలిచిపోయింది. వాహన చోదకులు ఇబ్బంది పడుతున్నారు. మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో జిహెచ్ఎంసీ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. దీంతోపాటు ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ప్రజలు ఇళ్లల్లో నుంచి అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని హెచ్చరికలు కూడా జారీ చేసిన నేపథ్యం ఉంది. మొత్తం హైదరాబాద్ ప్రాంతం మొత్తం చూసుకుంటే నూట నలభై ఒక్క ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నెట్ అవుతుందని ప్రధానంగా గుర్తించారు. ఈ ప్రాంతాల్లో జిహెచ్ఎంసీతో పాటు డిఆర్ఎఫ్ సిబ్బంది ప్రస్తుతం అలర్ట్గా ఉన్నారు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో లక్ష్మీకాంత్, TV nine, హైదరాబాద్.